Onpassive అనే పేరు మళ్ళీ ట్రెండింగ్లో ఉంది. new updates, relaunch అని చాలా మాటలు వినిపిస్తున్నాయి. కానీ నిజమేంటి, మనం ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. Hello friends, welcome back to Queen Mahalakshmi YouTube channel. ఈ అప్డేటెడ్ టాపిక్లోకి మనం వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మన Onpassive కంపెనీలో అయితే కొత్త కొత్త అప్డేట్స్ మళ్ళీ వచ్చేస్తున్నాయంట. ఇవాళ ఇది విన్నప్పుడు నాకేమనిపించిందో తెలుసా? సేమ్ మన టీవీ రిమోట్ లాగానే పని చేయకపోతే కొత్త బ్యాటరీలు వేయండి అని చెప్తాం కదా, సేమ్ ఆ స్టైల్లోనే అనిపించింది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఫ్రెండ్స్, Onpassive update ఏమంటుందో తెలుసా? Onpassive company మళ్ళీ రీలాంచ్ అవుతుందంట. కానీ ఇది నిజానికి రీలాంచ్ కాదు, రీకుక్ అంటే బాగుంటుందేమో. ఎలాగంటే ఆల్రెడీ చేసిన పాత బిర్యానీని మళ్ళీ వేడెక్కించి ప్లేట్లో పెడితే న్యూ రెసిపీ అనడం లాంటిది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Onpassive company గురించి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో వాళ్ళు పోస్ట్ చేసిన మోటివేషనల్ వీడియోస్ చూస్తే కంపెనీ ఏఐ టెక్నాలజీ వా సూపర్ అనిపిస్తుంది. కానీ గ్రౌండ్ రియాలిటీలో మెంబర్స్కి మాత్రం ఎలాంటి డైరెక్ట్ ప్రోడక్ట్ కానీ డైరెక్ట్ సర్వీస్ అయితే ఇవ్వలేదు. కొన్ని సంవత్సరాలుగా చూస్తే ఒక్క క్లియర్ సర్వీస్ కూడా మెంబర్స్కి అయితే ఇవ్వలేదు. ఇదే పెద్ద ట్రూత్. రీలాంచ్ అంటే కొత్తదనం కాదు, పాత వాగ్దానాల మీద మళ్ళీ నమ్మకం తెచ్చే ప్రయత్నం. ఇది కేవలం హైప్ క్రియేట్ చేసి మెంబర్స్ని నిలబెట్టుకోవడం కోసం మాత్రమే అని నా అభిప్రాయం.
ఇదంతా నాకెందుకు చెప్తాండవు?
యూఎస్ఏలో ఎస్ఈసి అనే కంపెనీ Onpassive మీద మళ్ళీ కొత్త కేసు పెట్టింది. ఏంటంటే మోసపూరితమైన వ్యాపార పద్ధతులు అని Onpassive కంపెనీని అయితే ఆరోపించింది. ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి, ఒక జెన్యున్ కంపెనీ అయితే ఒక కంపెనీ మీద ఇన్ని చోట్ల ఇన్నిసార్లు ఇలా కోర్టుల్లో తిరగాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఎంతమంది మెంబర్స్ డబ్బు పెట్టింటారు? చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇందులో డబ్బు అయితే ఇన్వెస్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుందని ఆశతోనే. మనం పెట్టిన అమౌంట్కి ఎంతో కొంత ప్రాఫిట్ అయితే వస్తుందని ఈ ఏఐ కంపెనీ ఆశ చూపినందుకే వాళ్ళు ఇందులో డబ్బు ఇన్వెస్ట్ చేశారు. ఎంతమంది ఇన్వెస్ట్ చేసినా రిటర్న్స్ కోసమే కదా. కానీ అది రిటర్న్స్ కాకుండా రీరన్ అవుతుంది. ఇక్కడ రిటర్న్స్ అంటే ప్రాఫిట్ కాదు, న్యూ ప్రామిసెస్ న్యూ రన్ అవుతున్నాయని అర్థం. Onpassive company మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళకు మాత్రం నిరాశ మిగులుతుంది. కానీ వాస్తవానికి మనీ రొటేషన్ తప్ప ట్యాంగిల్ బిజినెస్ అయితే లేదు. కొత్త అప్డేట్ వస్తున్నాయనే మాటలతో పాత లాసెస్ని అయితే దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
ఎందుకంటే ఆన్ ప్యాసివ్లో ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళకి, కొత్తగా జాయిన్ కావాలనుకునే వాళ్ళకి ఇద్దరికి ఆశ చూపిస్తూ మభ్యపెడుతున్నారు. నిజానికి అది కొత్త మూవీ ట్రైలర్లా కూడా కాకుండా పాత సినిమాకి రీమిక్స్ వర్షన్ లాంటిదనైతే చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, ఆన్ ప్యాసివ్ వస్తుందో రాదో పక్కన పెడితే వస్తుందన్న కలలో మాత్రం ఉండకండి. రేపటి నీ భవిష్యత్తు కంటే ప్రజెంట్ కూడా నీ లైఫ్ ఇంపార్టెంటే అన్న విషయం గుర్తుంచుకొని మీ టైంని, మీ మనీని వేస్ట్ కాకుండా జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే మీరు కూడా అప్డేట్ అవుతారు, కానీ బ్యాంక్ బ్యాలెన్స్ మాత్రం డౌన్గ్రేడ్ అవుతుందని గుర్తుంచుకోండి. సో ఫ్రెండ్స్, ఇది ఆన్పాసివ్ కంపెనీ కొత్త అప్డేట్ గురించి నా అభిప్రాయం. మీరు ఈ కొత్త అప్డేట్ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్తో పాటు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.